ధ్యానం వలన మనసు ప్రశాంతంగా ఉంటుందని, తద్వారా అనుకున్న పనులు సక్రమంగా చేయగలమని Art of Living senior teacher Srinivasarao, Art of Living DTC PVS Krishnarao, Art of Living volunteer J Vasanthi, M Ushavani పేర్కొన్నారు. ప్రపంచ ధ్యాన దినోత్సవంగా డిసెంబర్ 21వ తేదీని ఐక్యరాజ్య సమితి ప్రకటించిన నేపథ్యంలో మొట్టమొదటి ధ్యాన దినోత్సవాన్ని ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆధ్వర్యాన రాజమహేంద్రి మహిళా కళాశాల శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణారావు మాట్లాడుతూ ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీ కృషి వలన ప్రపంచ ధ్యాన దినోత్సవం ప్రకటించారని, ఐక్యరాజ్య సమితిలో ఈరోజు ఆయన కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం కూడా చేస్తున్నారని తెలిపారు. సర్వేజన సుఖినోభవంతు అనే మన భారతీయ సంప్రదాయానికి అనుగుణంగా అందరూ సుఖంగా ఉండాలంటే, ఆనందంగా జీవించాలంటే ధ్యానం కీలక పాత్ర వహిస్తుందని అన్నారు. ముఖ్యంగా మహిళలు తలుచుకుంటే అన్ని కుటుంబాలు బాగుంటాయని, అందుకే విద్యార్థినులు ధ్యానం చేయడం వల్ల కుటుంబాల్లో మంచి మార్పు వస్తుందని అన్నారు.
ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీ వారి నేతృత్వంలో ఈరోజు 21 డిసెంబర్ 2024న వరల్డ్ మిషన్ మెడిటేషన్ డే కింద ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా రాజమండ్రి శాఖ వారు శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి నేతృత్వంలో రాజమండ్రి ఉమెన్స్ కాలేజీలో పిల్లలందరికీ కూడా మెడిటేషను వామప్లు చేయడం జరుగుతుంది, నేర్పడం జరుగుతుంది. ఈరోజు సాయంకాలం 8 గంటలకి రవిశంకర్ గురూజీ వారి వాయిస్ తోటి ఈ యొక్క మెడిటేషను ఆన్లైన్లో ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లో చేసుకునే విధంగా వారికి ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం మార్నింగ్ జరిగింది.
మీ పేరు?
నా పేరు PVS Krishnarao, art of living DDC సభ్యుడిని, ఈస్ట్ గోదావరి.